హాయ్ ఫ్రెండ్స్, నా పేరు డాక్టర్ సతీష్ కుమార్. ఈరోజు ఒక ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ విషయం గురించి మాట్లాడుకుందాం. భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థ యొక్క సామర్థ్యం, అదేవిధంగా భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు ఎంత ఆర్థిక వ్యవస్థకు సపోర్ట్ చేయగలరు అనే విషయాన్ని, మన పండగల యొక్క గొప్పతనాన్ని మనం ఈరోజు తెలుసుకుందాం. మీరు ఆల్రెడీ తమ్నేల్లో చూస్తుంటారు, చాలా ఇంట్రెస్టింగ్ విషయము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇది కొత్త ఛానల్ కాబట్టి మీరు దీన్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎక్కువ మందికి చేరే అవకాశం ఉంటుంది. సరే, అంశంలోకి వెళ్ళినట్టయితే ఈ రీసెంట్గా జరిగినటువంటి Diwali two thousand twenty five దివాళీలో భారత ప్రజలు దాదాపు ఐదు పాయింట్ ఐదు లక్షల కోట్ల విలువైనటువంటి షాపింగ్ చేశారు. అంత ఖర్చు పెట్టి వివిధ ఐటమ్స్ కొన్నారు. అంటే మన ఒక పండగ అనేది దాదాపు ఎంత అంటే, మనం ఇప్పుడు దీన్ని మనం డాలర్స్లో చూసుకుంటే దాదాపు డెబ్బై ఏడు మిలియన్ డాలర్స్ ఆఫ్ మనము ఎకానమీని మనం ప్రొడ్యూస్ చేయగలిగాము. అంత ఖర్చు మనం ఒక్క పండగకి పెట్టగలిగాం. దీనిలో దాదాపు అరవై ఐదు వేల కోట్ల రూపాయలు కేవలం లాజిస్టిక్ అండ్ ట్రాన్స్పోర్ట్, అంటే మనం కొన్న వివిధ వస్తువులను ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి మార్చడానికి ఉపయోగపడితే దాదాపు లక్ష కోట్ల రూపాయలని ఒక దంతెరాశి రోజు, దంతెరాశి అంటే మనకు ఏ విధంగా అయితే దివాళీ ముందు దంతెరాశి పండగ ఉంటుంది. ముఖ్యంగా నార్త్ ఇండియాలో పీపుల్ ప్రజలు ఎక్కువగా ఈరోజు బంగారం కొనడానికి ఇష్టం చూపిస్తారు. ఆ రోజు దాదాపు లక్ష కోట్ల రూపాయల విలువైనటువంటి బంగారాన్ని భారత ప్రజలు కొంటారు. లక్ష కోట్ల విలువైనటువంటి బంగారం. అది ముఖ్యంగా బంగారం ప్రైస్ అనేది లక్ష ముప్పై వేల రూపాయలకు పది గ్రాముల బంగారం ఉన్న టైంలో దాదాపు లక్ష కోట్ల బంగారం కొనడం అంటే అది మామూలు విషయం కాదు. ఇది భారత ఆర్థిక వ్యవస్థ యొక్క సామర్థ్యాన్ని, భారత ప్రజల యొక్క పర్చేసింగ్ కెపాసిటీ, అంటే వాళ్ళ దగ్గర ఎంత డబ్బు ఉంది, ఎంత కొనగలరు, ఎంత భారత వ్యవస్థకు కాంట్రిబ్యూట్ చేయగలరు అనే విషయాన్ని ప్రపంచానికి రుచి చూపించింది అనమాట. ఇది ఎందుకు ఈ మాట అంటున్నానంటే, మీరు ఒక్క రెండు నెలల ముందుకు పోతే ఆగస్టులో అమెరికా ప్రభుత్వం చైనా మీద ఇరవై ఐదు శాతం టారిఫ్లు సారీ వంద శాతం టారిఫ్లు విధించిన టైంలో భారతదేశం మీద కూడా అన్ని వస్తువులపై ఇరవై ఐదు శాతం టారిఫ్, అంటే వంద రూపాయలకు దొరికే ప్రోడక్ట్ను నూట ఇరవై ఐదు రూపాయలు, ప్రతి దాని మీద ఇరవై ఐదు శాతం పెంచి మీరు ఇక కొనలేరు, భారత వ్యవస్థ అనేది ఒక డెడ్ ఎకానమీ, ఇది ఒక చచ్చిపోతున్న ఎకానమీ అని డొనాల్డ్ ట్రంప్ వ్యాఖ్యానించడం జరిగింది. కానీ ఇప్పుడు చూస్తే అదే అమెరికా ఈ ఏదైతే మన వాళ్ళు పర్చేజ్ చేసిన పర్చేసింగ్ కెపాసిటీ చూసి మళ్ళీ కాలబేరానికి రావాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకు అంటే మీరు చూసినట్టయితే ఏదైతే అమెరికా మన మీద టారిఫ్స్ విధి విధించిందో, ఈ విధించిన తర్వాత వచ్చిన ఈ పండుగలు దాదాపు ఎనభై ఏడు శాతం మనము దేశీయ వస్తువుల మీద ఖర్చు పెట్టాం. అంటే వంద రూపాయలు ఖర్చు పెడితే దానిలో ఎనభై ఏడు రూపాయలు కేవలం భారతదేశంలో ప్రొడ్యూస్ అయినటువంటి వస్తువుల మీద ఖర్చు పెట్టాం. దీనివల్ల మన భారతదేశ సంపద, మన ఇక్కడి లోకల్ కంపెనీస్, ఇక్కడి లోకల్ మర్చెంట్స్, ఇక్కడి లోకల్ వ్యాపారులు, ఇక్కడ చిరు వ్యాపారులు వాళ్ళు వృద్ధి చెందడం వల్ల ఇది దేశ అభివృద్ధికి చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మన డబ్బు బయటికి పోకుండా ఉంటుంది కాబట్టి ఎనభై ఏడు శాతం ఖర్చును ఇక్కడే పెట్టాం. దాదాపు మనం పోయిన దీవాళితో చూసుకుంటే దాదాపు ఇరవై ఐదు శాతం అధికంగా మన వాళ్ళు ఈసారి బంగారం మీద మరియు ఇతర వస్తువుల కొనుగోలు మీద చేశారు. కామన్గా భారతదేశంలో పండగలు అనేవి చాలా ముఖ్యం మన ఆర్థిక వ్యవస్థకు. ఎందుకు అంటే మన వాళ్ళు పండగలప్పుడే ఎక్కువ వస్తువులు కొంటారు, మిగతా వాళ్ళే కాదు. వేరే దేశాల్లో వాళ్ళ అవసరాన్ని బట్టి కొంటారు. మన వాళ్ళు ఇంట్లో టీవీలు కొనాలన్నా, ఫ్రిడ్జ్లు కొనాలన్నా, వాషింగ్ మిషన్స్ కొనాలన్నా, ఈవెన్ బైక్ కొనాలన్నా, కార్ కొనాలన్నా ఒక దసరా పండగకో, దివాళీ పండగకో, లేకుంటే సంక్రాంతికో ఇలాంటి వాటిని చూసుకొని అప్పుడు ఆఫర్స్ ఉంటాయనో, లేకుంటే ఒక మంచి రోజున, అంటే మన ప్రతి పండగను మనము ఒక మంచి అనే దాంతో కలుపుకొని పోతాం కాబట్టి ఈ పండగలప్పుడు కొనే అలవాటు వల్ల ఈ పండగలు భారత ఆర్థిక వ్యవస్థకు చాలా బలం చేకూరు చేకూరుస్తూ ఉన్నాయి. మన ఆర్బీఐ కూడా మన భారత ఆర్థిక వ్యవస్థ గురించి ఏమన్నది అంటే, మన ఆర్థిక వ్యవస్థ ఇంత బలంగా ఉండడానికి కారణము ఒకటి మంచి బ్యాంకింగ్ సిస్టమ్ ఉండము, అదేవిధంగా మంచి ఫారెన్ రిజర్వ్స్. ఇప్పుడు దాదాపు ఇండియా దగ్గర ఏడు వందల డెబ్బై బిలియన్ డాలర్స్ సంబంధించిన ఫారెన్ రిజర్వ్స్ ఉన్నాయి. అవి కూడా మనకు సరిప సరిపడేంత ఫారెన్ రిజర్వ్స్ ఉండడము, ఒక మంచి బ్యాంకింగ్ సిస్టమ్ ఉండడం అనేది నిజంగా భారతదేశంలో ఒక క్రమశిక్షణ కలిగినటువంటి బ్యాంకింగ్ సిస్టమ్ ఉండడం వల్ల చాలా స్ట్రాంగ్గా ఉంటా ఉంటుంది. ఇప్పుడు మనం చూసినట్టయితే ఈ ఒక్క టైంలోనే కాదు, ఎప్పుడైతే భారతదేశం పరమాణు బాంబు తయారు చేసినప్పుడు కూడా అమెరికా మన మీద టారిఫ్స్ విధించింది. మీరు పరమాణు బాంబులు ఎలా తయారు చేస్తారు, మేము మీకు వస్తువులు అమ్మం, మీతో ఎవరిని వ్యాపారం చేయనీయమన్నప్పుడు కూడా భారతదేశం నెగ్గుకు రాగలిగింది. అదేవిధంగా రెండు వేల ఎనిమిదిలో ఏదైతే భారత భారతదేశం కాదు ప్రపంచం మొత్తం ఆర్థిక మాంద్యంతో కుదించిపోయి నష్టపడుతున్న టైంలో దాదాపు పదిహేను శాతం ఇరవై శాతం నష్టపోతున్న టైంలో కూడా మనం కేవలం మూడు శాతంతో మాత్రమే మన స్టాక్ మార్కెట్స్ కానీ మన ఆర్థిక వ్యవస్థ కానీ నష్టాన్ని చూసింది. అదే ఇప్పుడు కరోనా టైంలో ఎంతో సంకట పరిస్థితుల్లో ప్రపంచం మొత్తం ఆర్థిక మాంద్యంలో కూరుకుపోయి వృద్ధి రేటు చాలా తగ్గి కేవలం మూడు శాతం వృద్ధి రేటులో పోతున్న టైంలో కూడా మనం కరోనా టైంలో దాదాపు సెవెన్ పాయింట్ నైన్ పర్సెంట్ అంటే దాదాపు ఎయిట్ పర్సెంట్ దగ్గరగా కూడా మనం వృద్ధిని సాధించాం. అదేవిధంగా చాలా సమయాల్లో కూడా మనము వృద్ధిని ఏ విధంగా సాధించాం అంటే దీనికి ముఖ్యంగా కారణం ఏంటి అంటే భారతదేశంలో పండగలు అనేవి చాలా ప్రాముఖ్యత కలిగినవి. ఎందుకంటే భారతదేశంలో ఈ పండగల సమయంలో అయ్యేటువంటి ఏదైతే షాపింగ్ ఉందో కామన్గా జరిగేటువంటి షాపింగ్తో పోలిస్తే ముప్పై నుంచి నలభై శాతం అధికంగా ఉండడము, అదేవిధంగా దాదాపు అరవై శాతము భారత వ్యాపారులు సంపాదించేటువంటి డబ్బు కేవలం భారతీయుల నుంచి అరవై శాతం వస్తుంది, బయట నుంచి చాలా తక్కువ వస్తుంది. అది మన భారత ఆర్థిక వ్యవస్థ వ్యవస్థ యొక్క బలానికి కూడా కారణం. ఎందుకంటే దాదాపు అరవై శాతం మన వాళ్ళే కొంటున్నారు, మనకు బయట వాళ్ళ మీద డిపెండ్ డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. చాలా దేశాలు కూడా వాళ్ళు ఆర్థిక మాంద్యాలకు వీటికి ఎందుకు గురవుతూ ఉంటారంటే, ఇప్పుడు అమెరికా లాంటి దేశం కావచ్చు, కొన్ని దేశాలు కానీ అవి బా బయట నుంచి అంటే వేరు వేరు దేశాల నుంచి వాళ్ళ వస్తువులు కొనుక్కోవడం వల్ల వచ్చే డబ్బుల మీద వాళ్ళు ఆధారపడి ఉంటారు. మన భారతదేశంలో యొక్క ఆర్థిక వ్యవస్థ దాదాపు అరవై శాతము మన ప్రజలు కొనుక్కునేటువంటి అవసరాల మీద, మన ప్రజల యొక్క అవసరాలకు తగ్గట్టు డిజైన్ చేసుకున్నటువంటి వస్తువుల మీద డిపెండ్ అవుతుంది. కాబట్టి మనకు బయటవాడు కొనకున్నా కూడా మన ప్రజలు, ఎందుకంటే భారతదేశం దాదాపు నూట ఇరవై కోట్ల మంది జనాభా, ఇలాంటి అద్భుతమైనటువంటి పర్చేసింగ్ కెపాసిటీ ఉన్న దేశాన్ని కాదనుకుంటే ఏ దేశం కూడా ముందుకు పోలేదు. సో ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా మనం నేనేమనుకున్నానంటే ఏది డొనాల్డ్ ట్రంప్ లాంటి వాడే ఇది ఒక చనిపోయిన ఆర్థిక వ్యవస్థ అన్నప్పుడు మరి ఎవరి అప్పులు ఏ విధంగా ఉన్నాయని చూస్తే అందరికంటే పెద్దదైనటువంటి అమెరికాకి దాదాపు ముప్పై రెండు పాయింట్ తొమ్మిది ట్రిలియన్ డాలర్స్ అప్పు ఉంది. అంటే వాళ్ళ జీడిపిలో దాదాపు ఎనభై ఎనిమిది శాతం, అంటే వంద రూపాయలు సంపాదిస్తే అందులో ఎనభై ఎనిమిది రూపాయలు వాళ్ళకి అప్పే ఉంది. వాళ్ళేం పెద్ద గొప్ప ఆర్థిక వ్యవస్థలో లేదు. చైనా పన్నెండు ట్రిలియన్ డాలర్స్ అప్పులో ఉంది, అంటే వాళ్ళ ఆర్థిక వ్యవస్థలో పన్నెండు శాతం. మన ఇండియా మూడు ట్రిలియన్ డాలర్స్ అప్పులో ఉంది, మన ఆర్థిక వ్యవస్థలో దాదాపు పదహారు శాతం. వంద రూపాయలు సంపాదిస్తే పదహారు రూపాయలు అప్పు ఉంది మనకు. కానీ కొన్ని దేశాలు ఉన్నాయి, జపాన్ లాంటి దేశాలు, వాళ్ళు పన్నెండు శాతం పన్నెండు ట్రిలియన్ డాలర్స్ అప్పు, అంటే దాదాపు వాళ్ళ ఆర్థిక వ్యవస్థను మించిన అప్పు. వంద రూపాయలు సంపాదిస్తే నూట ఐదు రూపాయల అప్పు ఉంది వాళ్ళకు. ఇప్పుడు ప్రపంచాన్ని మొత్తం ఏలుతాం మేము, రవి అస్తమించని సామ్రాజ్యాన్ని నిర్మించామని చెప్పుకున్నటువంటి ఇంగ్లాండ్, యూకే ఏదైతే తెల్ల దొరలు ఉన్నారో వాళ్ళు వాళ్ళ సంపాదన కంటే మూడు వందలు వంద రూపాయలు సంపాదిస్తే మూడు రెట్లు ఎక్కువ, మూడు వందల రూపాయల అప్పులో ఉన్నారు. ఇవన్నిటికీ కారణం ఏంటంటే వాళ్ళు వేరే వ్యవస్థలు, వేరే దేశాల నుంచి కొనుక్కుంటే తప్ప వాళ్ళ వస్తువులను ఆర్థిక పరిస్థితులను మెయింటైన్ చేసుకోలేని పరిస్థితి. బట్ భారతదేశం అనేది ఒక పెద్ద దేశము, ఇందులో చాలామంది ప్రజలు ఉన్నారు, వీళ్ళందరికీ పర్చేసింగ్ కెపాసిటీ ఉన్నది, వారి యొక్క ఆర్థిక స్థితిగతులు పెరుగుతూ ఉన్నాయి కాబట్టి వారి కొనుగోలు శక్తి పెరుగుతూ ఉంది కాబట్టి వీళ్ళు పర్చేజ్ చేయగలరు. కాబట్టి మన పండుగలు కూడా బలంగా కూడా మన ఆర్థిక వ్యవస్థకు సపోర్ట్ చేస్తున్నాయి. కొందరు అంటారు ఈ జల్లికట్టు వల్ల ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి, అదేవిధంగా మీరు వినాయక చవితిలో కాలుష్యం క్రియేట్ చేస్తున్నారు, దివాళీ క్రియేట్ దివాళీలో కాలుష్యం క్రియేట్ చేస్తున్నారు, ఎన్నో పం పండుగల మీద క్రిటిసిజం ఉండొచ్చు. కానీ ఇవన్నీ కూడా భారత ఆర్థిక వ్యవస్థకు, ఎందుకంటే మనము బయట దేశాలాగా ఎవరింట్లో వాళ్ళు కూర్చొని కేకులు కట్ చేసుకునే పండుగలు భారతదేశంలో ఉండవు. భారతదేశంలో ఉండేటువంటి ప్రతి పండగ కూడా ప్రజల మధ్య ప్రజలు అందరూ కలిసి భారతదేశంలో ఉండే పండుగలు ఇండివిజువల్గా ఇంట్లో కూర్చొని కేకులు కట్ చేసుకొని ఏదో కొడుక్కో బిడ్డకో పె- ఆ, పెట్టుకొని అ- అలా ఉండవు. మన దివాళీ కానీ, మన సంక్రాంతి కానీ, మన దసరా కానీ, మన ర- రంజాన్ కానీ, మన మన దేశంలో ఉండేటువంటి ఏ పండుగలు కూడా ప్రజల మధ్యలో చేసుకునే పండుగలు ఉంటాయి, అవి ఉత్సవంగా చేసుకునే పండుగలు ఉంటాయి. సో ఈ పండుగలు అనేటువంటివి భారతదేశ ఆర్థిక వ్యవస్థకు ఈ విధంగా బలం చేకూర్చాలి. మన దేశాన్ని మీద టారిఫ్స్ విధించి ఏదో సాధించామనుకున్నటువంటి ఎంతో పెద్ద దేశాలకు ఇది ఒక మ్, గుణపాఠంగా ఉంటుందని నేను భావిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ కొత్త ఛానల్ కాబట్టి సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు. Thank you.